Welcome to Ramoj TV.
పాటించాలా? మన నియోజకవర్గంలో మాదిగలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాదిగలకు టికెట్ ఇస్తే మీరు మీ త్యాగము ఈ నియోజకవర్గం మాదిగలే కాదు, రాష్ట్రంలో ఉన్న ఎస్సీ మాదిగలు అందరూ కూడా మీ త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటారు, పద్మావతి గుండెలో పెట్టుకుంటారు ఎస్సీ మాదిగలంతా కూడా అని చెప్పడం జరిగింది. రాజకీయాల్లో చాలా మందికి మాలాగా అదృష్టం ఉండదు. అంటే ఎన్నో సందర్భాల్లో నేను కావచ్చు, పద్మావతి గారు కావచ్చు, చాలా మీటింగ్ లో చెప్పాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఎందుకు కావాలంటే పేదవాడికి న్యాయం జరగాల, పేదవాడి బతుకులు మారాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. ఏదో జొన్నలగడ్డ పద్మావతి గారు ఎమ్మెల్యే కావడానికో తలారంగే ఎంపీ కావడానికో కాదని నేనే చాలా మీటింగ్ లో చెప్పాను. అట్లాగే పార్టీ విషయానికి వచ్చినప్పుడు పార్టీ కోసం, జగనన్న కోసం మేము ఏ త్యాగానికైనా సిద్ధం, ప్రాణమైనా ఇస్తామని చెప్పి చాలా మంది అలాగా చెప్తుంటారు. కానీ ఆ అవకాశం అందరికీ రాదు. ఈ రోజు అవకాశం నాకు వచ్చింది. నాకు పద్మావతికి పార్టీ పట్ల, జగనన్న పట్ల ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమ చూపించుకునే అవకాశం వచ్చిన దానికి మేము నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. నెలన్నర కింద జగనన్న పిలిచి నాకు పద్మావతి చెప్పినప్పుడు ఎందుకు మార్చాల్సి వస్తుంది, ఎంతమంది మాలలు ఉన్నారు, ఎంతమంది మాదిగలు ఉన్నారు, మార్చడం వల్ల ఉపయోగం ఏంటి, రేపు పొద్దున సింగనమలలో పద్మమైన 100% గెలుస్తుందని నాకు రిపోర్ట్స్ ఉన్నాయి. అయినా సరే మాదిగలు పెడితే మనము సామాజిక న్యాయం చూపించినట్టు ఉంటుంది. మాటల్లో చెప్పడం కాదు, చేతుల్లో మనం చూపించాలని ఒక మాట చెప్తే ఇద్దరు కూడా ఒకే మాట, నేను పద్మావతి గారు, సార్ మీకోసం 2012 నుంచి ఏమి ఆశించకుండానే మీకోసం పనిచేశాం, మీరు వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు బాగుపడతారని ఒక నమ్మకంతో పనిచేశాం. ఈ రోజు ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా దేశంలోనే గర్వించదగ్గ ముఖ్యమంత్రిగా, పేదల కోసం ఉన్న నాయకుడిగా మీరు గుర్తింపబడ్డారు. మీరు చెప్పిన మాటను తప్పకుండా తూచే తప్పకుండా శిరస వహిస్తాము. 100కి 100% మీ అడుగుజాడల్లో మేము నడుస్తామని ఇప్పుడు నెలన్నర కిందనే చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా జగనన్న కేవలం అంటే మంచి క్యాండిడేట్ కోసం వెతకడంలో లేట్ అయింది, కానీ ఎక్కడా కూడా మేము రెండోసారి కూడా లేదు సార్ మాకు కావాలా, మేము నమ్ముకున్నాం, మేము ఇబ్బంది పడతాం, మాకు అన్యాయం జరుగుతుందని ఎప్పుడు కూడా మా మనసులో రాలేదు, ఆయనతో మేము అనలేదు.
తర్వాత ఈ రోజు మీకందరికీ తెలుసు, సిహెచ్ ప్రమీల నాటక అకాడమీ చైర్మన్, సిహెచ్ ప్రమీల నాటక అకాడమీ చైర్మన్ ని ఎవరు ప్రపోజ్ చేశారో మీకు ఎంతమంది తెలుసో తెలియదు, కానీ ఆ అమ్మాయి తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి తెలుసు. ఆ అమ్మాయిని ప్రపోజ్ చేసిందే మన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు. ఆ అమ్మాయిని ప్రపోజ్ చేసినప్పుడు ఆ అమ్మాయితో అన్న మాటలే పద్మావతి గారు నేను ఈరోజు చెప్తున్నాను, అమ్మ బాగా చేస్తూ ఈ నియోజకవర్గంలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఏదో రోజు జగనన్న మాదిగలకు అవకాశం ఇవ్వాలనుకున్నప్పుడు మీరు చదువుకున్నారు, మీలాంటి అవకాశం వస్తుంది ఎప్పుడోసారి అని చెప్పి తన నోటి నుంచే చెప్పిన సందర్భాన్ని నేను ఈరోజు మీ అందరి ఎదురుగా గుర్తు చేస్తున్నాను. కొంతమంది ఈరోజు వీరాంజనేయులు పార్టీలో మీకు అందరూ శంకరన్న కూడా చెప్పాడు, ఒక కుటుంబంలో ఉండే ఒక ముగ్గురు నలుగురు అన్నదమ్ములే ఎవరు రెస్పెక్ట్ గా ఉండరు, ఒకరి మీద అసూయ ద్వేషాలు ఉంటాయి. మరి అలాంటిది ఇంత పెద్ద నియోజకవర్గంలో డెఫినెట్ గా కొంతమందికి ఎందుకు క్యాండిడేట్ ఆయన ఎందుకు, ఆయన అయితే బాగుండేది కదా, వాళ్ళైతే బాగుండేది కదా అని రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఈరోజు సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతితో పాటు 149 మంది అంటే 149 మంది పద్మావతి జగన్మోహన్ రెడ్డి అంటే మొత్తం 150 ఓట్లు. జగన్మోహన్ రెడ్డి కాకుండా ఈ 150 మంది కూడా కేవలం జగనన్నను చూసే ఓట్లు వేశారు కాబట్టి ఈరోజు అంతా కూడా ఎమ్మెల్యే అనే విషయాన్ని మనమంతా కూడా మర్చిపోకూడదు. ఈరోజు అభ్యర్థి వీరాంజనేయులు కాదు, అభ్యర్థి జగనన్న అనుకునే మనం పని చేస్తాము. ఖచ్చితంగా జగనన్న ఏదైతే ఈరోజు మరి మీ నాన్న వెంకటప్ప ఉన్నట్టున్నాడు, స్టేజ్ పై నిలబడి ఒకసారి వెంకటప్ప నా బండి సి బండ మీద పని సర్పంచ్గా పనిచేశాడు. ఎప్పుడు సర్పంచ్గా గెలిచాడు ఆయన? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్గా గెలిచాడు. ఆ రోజు గెలిచిన తర్వాత కూడా ఎటువంటి ప్రలోభాలు లోనవ్వకుండా, ఎవరికి భయపడకుండా మా సింగనమల మండలంలోనే ఒక మంచి సర్పంచ్గా ఈ రోజు కూడా వెంకటప్ప అంటున్నాం. మరి ఇట్లాంటి కుటుంబానికి పార్టీ కట్టుబడి ఉండి ఒక పంచాయతీలో మంచి వాళ్ళగా గుర్తింపు తెచ్చుకొని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అంత మంచిగా ఆ రోజు అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ కోసం ఉన్నాడు కాబట్టి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత సింగనమల పిఎస్సి డైరెక్ట్ చేశారు.
తర్వాత నాటక అకాడమీ చైర్మన్ ఎస్సీ మాదిగ అన్నప్పుడు మన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు ప్రమీలానే చేశారు. ఈరోజు అభ్యర్థిగా మొదటగా సీఎం గారు ప్రమీలని ఎంపిక చేశారు. కాకపోతే వయసు 2-3 ఏళ్ళు తక్కువ వచ్చిందని హస్బెండ్ చూశారు. మరి హస్బెండ్ వీరాంజనేయులు కూడా మీకందరికీ తెలుసు లేదో, గత 10 ఏళ్ల నుంచి పార్టీ కోసం అన్ని కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గారు కూడా నడుస్తూనే ఉన్నారు. అట్లాగే నడుస్తున్నాడు కాబట్టి ఈ రోజు శ్రీమల్లు బండవీరపల్లి సచివాలయ కన్వీనర్ గా కూడా పనిచేస్తున్నాడు. ఇదేదో ఇందాక అన్నాడు శంకరన్న చెప్పాడు, అదే తెలుగుదేశం పార్టీ ఏంటి డబ్బులుండే వాళ్ళ కోసం భూతద్దం పెట్టి వెతికి వేలం పాట పాడి ఎవరు డబ్బులు పెడితే వాళ్ళకు, అంటే ఈ నియోజకవర్గం కదా, జిల్లా కాదు కదా, పక్క జిల్లా నుంచి కూడా తెచ్చి ఎవరు ఉండాలి, లోకల్ వాడు ఉండాలనే ఒకే ఒక కారణంతో వీరాంజనేయుని ఎంపిక చేశాడు జగన్. మరి ఈ రోజు మనందరం కూడా మరి జగనన్న పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ఈ రోజు ఎంత బాధ ఉన్నప్పటికీ నిజంగానే నేను ఇందాకే చెప్పాను, నేను ఎంత గొప్పగా మాట్లాడినా ఆ అదృష్టం వచ్చింది, త్యాగం చేయాల్సిన ఒక అవకాశం నాకు వచ్చింది. నేను మా మిసెస్ పద్మావతి టికెట్ త్యాగం చేశాను. నిన్నటి వరకు పద్మమ్మ కోసం 2019లో రోజు 10 గంటలు కష్టపడితే రేపటి నుంచి ఖచ్చితంగా వీర గెలుపు కోసం 20 గంటలు కష్టపడతాము అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇందులో 1% కూడా అనుమానం లేదు. మనమంతా కూడా నేను ఆ జగనన్నే నాకు ధైర్యం, కానీ మీరంతా నాకు గుండె ధైర్యం అని చెప్పి మళ్ళీ ఒకసారి 2012 నుంచి మీరు ఏం చేస్తారో చేయరో తెలియకపోయినా నా కోసం, పార్టీ కోసం, జగనన్న కోసం మీరంతా ఉన్నారు. నిజం చెప్పాలంటే మీరందరికీ మీరు అనుకున్నంత మంచి చేయలేకపోయిండొచ్చు పార్టీ కానీ నేను కానీ, బట్ ఖచ్చితంగా గత 5 సంవత్సరాలు కూడా జగనన్న కేవలం ఈ దుష్ట చతుష్టయాలతో యుద్ధం చేయడానికి సరిపోయింది. మనమంతా చూసాం, ఒకవైపు ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 లాంటి, ఇంకోవైపు ఏమో పవన్ కళ్యాణ్, ఇంకోవైపు ఏమో పురంధరేశ్వరి. అంటే రాజకీయాల్లో ఉన్న ఒక మన పార్టీ తప్ప ప్రతి పార్టీ, కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్టులు, ఇంకా పార్టీ అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్ నుంచి ఎట్లా దింపాలన్నా, ఈయన పేద మనిషిని తెచ్చుకుంటున్నాడు, ఇదే మంచి పేరు ఇట్లే కొనసాగితే మమ్మల్ని ఎవరు కూడా జనాలు మాట్లాడి మాట్లాడితే భయంతో అంతా కలిసికట్టుగా చేశారు. కాబట్టి ఈ 5 ఏళ్ళు కేవలం ఒకవైపు పేద ప్రజలందరికీ మంచి చేస్తూ ఇంకోవైపు వాళ్ళందరితో యుద్ధం చేస్తున్నాడు జగన్. ఈ రోజు ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈ ఎన్నికలు ఎందుకు కీలకమని చెప్పామంటే ఇందాకనే చెప్పాను, పేద ప్రజలకు మంచి జరగాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. అట్లాగే ఈ దుష్ట చతుష్టయం మిగతా ఈ శత్రువుల గుంపు ఏదైతే ఉందో, ఈ తోడేళ్ల మంది ఏదైతే ఉందో, వీళ్ళందరినీ కూడా ఒక్కసారిగా ఇళ్లకు సాగనంపాలా, మళ్ళీ వీళ్ళు పోటీ చేయడానికి భయపడాలని చేయాలంటే మాత్రం ఈసారి మళ్ళీ మనము సింగనమల సెంటిమెంట్ నిజం చేయాలా, ఇక్కడ సింగనమల ఎమ్మెల్యేగా వీరాంజనేయుని గెలిపించుకోవాలా, జగనన్నని ముఖ్యమంత్రి చేయాలా అని చెప్పి మీకు అందరికీ కూడా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈసారి మనం గెలుస్తున్నాం, జగనన్న ముఖ్యమంత్రి అవుతున్నాడు. చంద్రబాబు తన పార్టీ తనకు కావాల్సిన వాళ్ళ చుట్టూ ఉండే ఈ తోడేళ్ల సైన్యం అంతా కూడా చేప చుట్టేసి ఇళ్ళకు పోయే పరిస్థితి వస్తుంది. రాబోయే 20 సంవత్సరాలు జగనన్న ముఖ్యమంత్రి ఉంటాడు. ఈ రోజు 10 ఏళ్ళ మనం పడిన కష్టం ఖచ్చితంగా వృధా కాదు. మనందరికీ కూడా ఏదో రకంగా జగనన్న పార్టీ మంచి చేస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే జగనన్న ఎప్పుడు మరో ఈరోజు మన నియోజకవర్గాల విషయానికి వస్తే నిజంగానే నేను కాకపోతే ఇంకా ఎవరు, మీరు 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 మనందరం కూడా జగనన్న కోసం పనిచేయడానికి సిద్ధంగా చాలా మంది ఇక్కడ నాయకులంతా రెడీ ఉన్నారు. మరి ఎందుకు జగనన్న పద్మావతిని మార్చిన పడకుండా మళ్ళీ నన్నే పిలిచి నువ్వు ఎలక్షన్ చేయాలా, మన టీం అంతా ఇట్లాగే పనిచేయాలా, మళ్ళీ నీ క్యాండిడేట్ గెలిపించుకొని రావాలా అని చెప్పి నన్ను ఆ రోజు పిలిచాడంటే ఒక్కసారి మీరంతా ఆలోచన చేయండి. ఆయన పలానా వాడు మన మనిషి అంటే ఖచ్చితంగా గుండెల్లో పెట్టుకుంటాడు. కాకపోతే ఈ 5 ఏళ్ల సమయం వీళ్ళందరితో యుద్ధం చేయడానికి, పేద ప్రజలు న్యాయం చేయడానికి సరిపోయింది. కాబట్టి మనకు అనుకున్నంత మేలు జరగకపోవచ్చు. కానీ 100కి 100% రాబోయే కాలంలో మనందరికీ కూడా ఏదో రకంగా జగనన్న మంచి చేస్తాడు. మనందరం కూడా ఈరోజు కష్టపడే వాళ్ళకి పదవి విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా ఖచ్చితంగా మంచి జరుగుతుందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నాతో నమ్మండి, నాతో కలిసి నడవండి. మనమంతా కలిసి వీరాన్ని ముఖ్యమంత్రిని ఎమ్మెల్యే చేసుకోవాలా, జగనన్న ముఖ్యమంత్రిని చేయాలా. దీంట్లో 1% కూడా వేరే ఆలోచన దయచేసి చేయొద్దని మీ అందరినీ కోరుతున్నాను. ఇంకొక హిందూపురం జిల్లా పెనుగొండ పోయినాడు, కానీ ముందు మన రాష్ట్రంగా మన జిల్లా మొత్తం ఆంధ్ర ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. డే వన్ నుంచి నాతో పాటు నేను ఇందాక చెప్పినట్టుగా మేమంతా కూడా జగనన్న సైనికుల్లాగా పనిచేశాం. మరి సో నేను కొత్తగా మీకు ఎవరికి పరిచయం చేయాల్సిన పని లేదు. డెఫినెట్ గా శంకరన్నని ఎంపీగా గెలిపించుకోవాలి, వీరాన్ని ఎమ్మెల్యే గెలిపించుకోవాలి. ఇద్దరు కూడా వీరేమో మరి సికింద్రాబాద్లో బండ మీద రోడ్డు మీద అందుబాటులో ఉంటారు, శంకరన్న అనంతపురం హెడ్ క్వార్టర్లో అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళిద్దరి సారథ్యంలో జగనన్నకు మంచి పేరు వచ్చేలాగా ఈ జిల్లా కావచ్చు, మన నియోజకవర్గం కావచ్చు, ఇంకా కొన్ని చేయాల్సిన ఆగిపోయిన అభివృద్ధి పనులన్నీ కూడా డెఫినెట్ గా పూర్తి చేస్తామని మరి పార్టీ తరఫున జగనన్న తరఫున మాటిస్తూ, మరొకసారి గత 12 ఏళ్ళుగా మమ్మల్ని నమ్మి, నన్ను పద్మావతి నమ్మి మా వెంట నడిచారు. ముందు ముందు కూడా నడవడానికి సిద్ధంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ యొక్క అంగీకారం తెలుపుతున్నాను, మీ సపోర్ట్ తెలుపుతున్నాను. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ, నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.